అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ 96, సిటీ మార్కెట్, Guntur. Present ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేప్పటికి డైలీ వేర్ శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. లేజరు, షిఫాను, జార్జెట్ అన్ని రకాలు వస్తాయన్నమాట. ఫస్ట్ కలెక్షన్ వచ్చేప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, వివరంగా చూడండి. చీర జాకెట్ వస్తుందండి. పక్క 6.30 వస్తుందన్నమాట. కటింగ్ వచ్చేపాటికి డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఒకే డిజైన్ రాదండి. ఇదే శారీ నాకు కావాలనుకుంటే రాదండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. క్లాత్ ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి అన్నమాట. చీర జాకెట్ వస్తుందన్నమాట. షిఫాన్ కానీ, జార్జెట్ కానీ, లేజర్ కానీ అన్ని రకాలు వస్తాయి. ఇది వచ్చేప్పుడు బ్లౌజ్ పార్ట్ అండి. చూడండి, చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. రన్నింగ్ పళ్ళులో ఉంది. చాలా బ్యూటిఫుల్ ఆఫర్లు ఇస్తున్నామండి. 500కి 3 శారీస్ అండి. 1000కి 6 శారీస్ అనమాట. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు ఏ శారీస్ కావాలో స్క్రీన్ షాట్ తీసి పంపించండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. మరి ముఖ్యంగా చెప్తున్నానండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే అందులో ఉన్న కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వస్తుంది. షిఫాను, జార్జెట్ కానీ, లేజర్ కానీ అలా వస్తుందన్నమాట. ఎందుకంటే అందులో ఉన్న కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. మీకు ఎన్ని శారీస్ కావాలనేది ఈ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి అనమాట. 500కి 3 శారీస్ అండి. ఏ శారీస్ కావాలో స్క్రీన్ షాట్ తీసి కరెక్ట్ మార్క్ చేసి పంపించండి. వివరంగా చూపిస్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా లేదు షాప్కి విజిట్ చేసి తీసుకునవచ్చు. ఎందుకంటే వచ్చేటప్పుడు మీనా జరీ వస్తుంది, మీనా బార్డర్ వచ్చిందండి. చాలా బాగుంటుంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్ వస్తుంది అనమాట. డిజైన్స్ కూడా ఒకసారికి వచ్చింది ఇంకోసారికి రాదండి. అదే టైం అందులో కలర్స్ కావాలి అన్న అంటే దొరకవు. ఇది వచ్చేది మిక్స్ ఐటమ్ అండి. డ్యామేజ్లు మిస్ప్రింట్లు ఉండవండి. ఇది వచ్చేది ఫ్రెష్ ఐటమ్ అనమాట. ఫ్రెష్లో మిక్స్ ఐటము డైలీ వేర్ శారీస్లో మరీ మరీ చెప్తున్నాను. 500కి 3 శారీస్ అండి. డైలీ వేర్ శారీస్లో ఎన్ని శారీస్ కావాలని వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగుంటుంది. బార్డర్ పార్ట్ కూడా చాలా బాగుంది చూడండి. లెహరియా డిజైన్స్లో కానీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎన్ని శారీస్ కావాలనేది స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ వస్తుందన్నమాట. మరీ మరీ చెప్తున్నాను, అది షిఫాన్ వచ్చిందన్న ఇది కూడా జార్జెట్ కావాలంటే కుదరదు. ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అనమాట. ఫ్రెష్లో మిక్స్ ఐటమ్ అండి. డ్యామేజ్లు మిస్ప్రింట్లు అనేవి ఉండవు.
చాలా బాగుంటుంది కలెక్షను. మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్యూర్ లేజర్ జార్జెట్ కూడా ఉన్నాయండి, బాక్స్ ఐటము. అవి వచ్చేపాటికి హోల్సేల్ ప్రైస్ 250 రూపాయలు పడుతుంది. ప్యూర్ జార్జెట్ కావాలనుకున్న ఉన్నాయండి, అవి వచ్చేపాటికి 319 రూపాయలు పడతాయి. అవి కూడా వీడియో చేసామండి. వాటిలో కూడా డిఫరెంట్ టైప్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ వచ్చినాయి, న్యూ స్టాక్ కూడా వచ్చి ఉన్నాయి. వాటికి కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉన్నాయి. కావాల్సిన వెంటనే సంప్రదించండి. అవి కూడా చూడండి, చాలా బాగుంటుంది. క్రేప్లో వస్తుంది, షిఫాన్లో వస్తుంది, జార్జెట్లో వస్తుంది, లేజర్లో వస్తుంది అనమాట. 500కి 3 శారీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. 1000కి 6 చీరలు అనమాట. చాలా స్పెషల్ ఆఫర్ అండి. ఇటు పెట్టుబడులకు కానీ చాలా తక్కువ ప్రైస్లో కావాలనుకున్న వాళ్ళు బాగుంటుంది అనమాట. స్పెషల్ ఆఫర్లు ఇచ్చేస్తున్నాము. చూడండి, ఇటు అన్ని ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్స్లోనే ఉన్నాయి. చూడండి, కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. వెంటనే ఏ శారీస్ కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి అనమాట. వాట్సాప్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుందండి. సంప్రదించండి వెంటనే, ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ అనేది. 500కి 3 శారీస్ అండి, 1000కి 6 చీరలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చాలా లో ప్రైస్లో పెట్టామండి. కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. బటర్ఫ్లై డిజైన్ కానీ మరీ మరీ చెప్తున్నానండి, క్రేపులో ఉంటుంది, షిఫాన్లో ఉంటుంది, జార్జెట్లో ఉంటుంది, డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్లో వస్తుందన్నమాట. కలెక్షన్ కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్లో వస్తుంది. ఒకే డిజైన్ రాదండి. ఫ్రెష్లో మిక్స్ ఐటమ్ అనమాట. డైలీ వేర్ శారీస్లో డ్యామేజ్లో మిస్ప్రింట్లు అనేవి ఉండవు. చీరా జాకెట్ వస్తుందండి, పక్కా 6.30 వస్తుందన్నమాట కటింగు. 500కి 3 శారీస్ అండి. చాలా స్పెషల్ ఆఫరు. వెంటనే బుక్ చేసుకోండి ఎన్ని శారీస్ కావాలనేది. చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలెక్షన్ అనేది. మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గూగుల్ మ్యాప్స్లో కూడా ఉందండి లొకేషను. షాప్కి విజిట్ చేసి తీసుకునవచ్చు. గుంటూరులో ఉంటుందండి మన షాపు. షాప్ పేరు వచ్చేపాటికి ఆరాధన సిల్క్స్. షాప్ అడ్రస్ వచ్చేపాటికి షాప్ నెంబర్ 96, సిటీ మార్కెట్, Guntur, Kakani రోడ్లో ఉంటుందండి.
డిజైన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మన దగ్గర క్యాటలాగ్ ఐటమ్ 250 రూపాయల నుంచే స్టార్టింగ్ ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది అనమాట, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. 500కి 3 శారీస్ అండి, 1000కి 6 శారీస్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు 50 100కు శారీస్ అయినా కొరియర్ చేస్తాము. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి, కొరియర్ చేస్తాము. ఆర్టీసీ అయితే మీరు 4 చీరలు తీసుకున్నా ఒకటే ప్రైసు, 50 చీరలు తీసుకున్నా ఒకటే ప్రైస్ వస్తుందన్నమాట కొరియర్ అనేది. మీకు బల్క్లో కావాలనుకున్నా కొరియర్ చేస్తాము. చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ వస్తుందండి. క్రేప్లోను, షిఫాన్లోను, జార్జెట్లోను అన్ని రకాల్లోనూ వస్తుంది. కలెక్షన్ కూడా డిఫరెంట్ టైప్ కలెక్షన్, ఫ్రెష్లో మిక్స్ అనమాట. డైలీ వేర్ శారీస్లో మిస్ప్రింట్లు, డ్యామేజ్లు ఉండవండి, మరీ మరీ చెప్తున్నాను. 500కి 3 శారీస్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. కరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి, అందులో కూడా జాయిన్ అవ్వచ్చు. డైలీ డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి ముఖ్యంగా లైక్ చేయండి, షేర్ చేయండి.